హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జగన్కి ఎంత ధైర్యం, ఎన్ని గట్స్ ఉండాలి, తప్పు చేసి కూడా ఇంత ధైర్యంగా అబద్ధాలు చెప్తారా, పైగా దాని గురించి నేను మాట్లాడితే నా మీదనే ఈ దేశ ప్రధానమంత్రికి లేఖ రాస్తాడా, కేసులు పెడతాడా అన్నారుగా Chandrababu నాయుడు గారు. అయ్యా Chandrababu నాయుడు గారు, మా జగనన్న ఏం తప్పు చేశాడో చెప్పండి సార్. ఆ తప్పుకి మీ దగ్గర సాక్ష్యాలున్నాయా? ఉంటే బయట పెట్టరే. పోనీ వాటిని ఆధారంగా చూపించి మా ysrcp నాయకుల మీద కానీ మా జగనన్న మీద కానీ కేసు పెట్టారా? లేదు కదా Chandrababu నాయుడు గారు. నిజంగా మీ దగ్గర సాక్ష్యాలు ఉండి ఉంటే ఆ వెంకటేశ్వర స్వామి laddu తయారీకి పంది కొవ్వు కలిసిన నెయ్యి వాడి ఉంటే, మా జగనన్న ఆ లడ్డుని అపవిత్రం చేసి ఉంటే, మీ దగ్గర ప్రూఫ్ ఉంటే ప్రూవ్ చేయండి సార్. అప్పుడు మీరు కాదు Chandrababu నాయుడు గారు, కరుడు కట్టిన నాలాంటి ysrcp అభిమానులు వైఎస్ఆర్సీపీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మేమే చూసుకుంటాం. అంతేగాని Chandrababu నాయుడు గారు ఎటువంటి ఆధారాలు లేకుండా మా వైఎస్ఆర్సీపీని కానీ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కానీ అలాగే మా ysrcp పార్టీని కానీ కించపరిచేలాగా మాట్లాడితే బాగోదనేసనని ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఈ సోది మాటలు సొల్లు మాటలు మాట్లాడకండి. మీరు ఆ pavankalyan ఏదున్నా విత్ ప్రూఫ్ పెట్టుకొని మాట్లాడండి, అర్థమైందా? Chandrababu నాయుడు గారు, నాకు ఒక డౌటు, మీరు ఇలాంటి నిందారోపణలు చేసేటప్పుడు దానికి సంబంధించిన దొంగ ఆధారాలు పగడ్బందీగా తయారు చేసుకొని ఎదుటి వాళ్ళ మీద బురద రాజకీయాలు చేస్తారు కదా Chandrababu నాయుడు గారు. మరి ఏదో ఒక చిన్న చిత్తు కాగితాన్ని క్రియేట్ చేసుకొచ్చి ఈ జనాల ముందు ఇలాంటి చెత్త వాగుడు వాగి ఇలా చిత్తైపోయారేంటి? అసలు మీ దగ్గర ఆధారాలే ఉండి ఉంటే మీ ఒంటి మీద బట్టలు నిలిచేవా Chandrababu నాయుడు గారు? అసలు మీకన్నా మీ ఎల్లో మీడియా ఛానళ్ళల్లో ఉండే యాంకర్లకి నిలిచేవి కాదు ఒంటి మీద బట్టలు. జ్యోతిలక్ష్మి సిలుకు సుమిత డ్యాన్స్ వేస్తే జనాలందరూ నేత్రానందం పొందేవారంట కదా. అలాగా జనాలు చూడటానికి ఇష్టపడకపోయినా కూడా సరే చూసేదాకా వేసిందే వేసి చూపించిందే చూపించి వాయమ్మ అసలు మామూలు కాదు కదా. అరగదీసి అరగదీసి అడ్డమైన ఎదవల్ని తీసుకొచ్చి ఛానల్లో కూర్చొని పెట్టి బాబోయ్ అబ్బా పెంట లేపుండేటోళ్ళు. అసలు ఈ ఎల్లో మీడియా ఛానల్స్ ఏంటి? మీ దగ్గర ఆధారాలు ఉండుంటే ఈ పాటికి నేషనల్ లెవెల్లో నేషనల్ ఛానల్స్లో టెలికాస్ట్ అయ్యేలాగా చూసేవాళ్ళు కదా Chandrababu నాయుడు గారు. My God. పోతే మా జగనన్న గట్స్ గురించి ధైర్యం గురించి కూడా మాట్లాడారు కదా మీరు. అయ్యా Chandrababu నాయుడు గారు, మీకు మీ కొడుక్కి వాటి మీనింగ్ కూడా తెలియదన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అలా ధైర్యంగా ఉండాలంటే ఫస్ట్ నిజాయితీగా ఉండాలి. అలా మీరు మీ సినబాబు ఎప్పుడు ఉండాలి చెప్పండి? అది మీ బ్లడ్లోనే లేదు కదా. అంతేకాదు Chandrababu నాయుడు గారు, నీతి నిజాయితీకి, గట్స్కి, ధైర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన కొడుకైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మీరు మీ కొడుకైన సినబాబు నారా లోకేష్ గారు గుర్తు పెట్టుకోండి. మీకు ఒక విషయం చెప్పన Chandrababu నాయుడు గారు, మా జగనన్న వైఎస్ఆర్ బిడ్డగానే కాదు, వైఎస్ఆర్ గారి రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవడమే కాదు, ఆ వైఎస్ఆర్ గారి నీతి నిజాయితీని అలాగే ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి జనాలకి మంచి చేసే మంచి మనసున్న మహారాజు మా వైఎస్ఆర్ కానీ మా వైఎస్ జగనన్న కానీ. అయ్యా Chandrababu నాయుడు, ఒకటి గుర్తుపెట్టుకోండి, దొంగలకి దొంగ బుద్ధి ఉంటుంది కదా, అలాగే మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయేదాకా ఈ జనాలకి మంచి చేయాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని తాపత్రపడ్డవారే కాబట్టి ఆయన బిడ్డైన మా జగనన్న కూడా అలాగే ఆలోచించేవారు కాబట్టే మా జగనన్న జనాల గుండెల్లో ఉండిపోయారు. ఇప్పుడు చెప్పండి Chandrababu నాయుడు గారు, ఎందుకంటే మీ జీవితంలో మీరు ఎప్పుడూ నిజాయితీగా లేరు కదా, అలాంటప్పుడు మీకు ధైర్యం ఎక్కడుంటుంది, గట్స్ ఎక్కడుంటాయి? అబద్ధాలు చెప్పడం, మీకన్నా ఎవరన్నా మంచిగా డెవలప్ చేస్తే కుళ్ళుతో కుళ్ళు రాజకీయాలు చేయడం తప్పనిచ్చి. Thank you all.